Welcome to A P Today News. Bheemili G V M C మూడో వార్డు సిబిఎం స్కూల్ నూట డెబ్బై ఐదు పోలింగ్ బూత్లో ఓటు హక్కును వినియోగించుకున్న వైకాపా భీమిలి అభ్యర్థి అవంతి. అవంతి కామెంట్స్: భీమిలి ప్రజలు రెండుసార్లు గెలిపించారు. భీమిలిలో గతంలో కన్నా ఎక్కువ మెజార్టీ ఇస్తారని ఆశిస్తున్నాను. భీమిలిలో మళ్లీ గెలిచి జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇస్తాను. అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా కల్పించిన ఓటు హక్కును అందరూ వినియోగించుకోవాలి.
ముందుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి ధన్యవాదాలు. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఆయన రాజ్యాంగం ద్వారా మనందరికీ ఓటు హక్కు కల్పించారు. ఆయన కల్పించిన ఓటు హక్కుని ఈరోజు నేను మరి మూడోసారి భీమిలి నియోజకవర్గంలో ఈ C B M school booth number one seventy ఫోర్లో నూట డెబ్బై ఐదులో నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ నిర్మించడం జరిగింది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే వారు మళ్ళీ నాకు మూడోసారి పోటీ చేసే అవకాశం కల్పించారు. అలా భీమిలి నియోజకవర్గ ప్రజలకు కూడా ధన్యవాదాలు. రెండుసార్లు గెలిపించారు, మరి మూడోసారి కూడా గెలిపించిన సిద్ధంగా ఉన్నారు. ప్రజలందరూ కూడా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఇంకా ఆరు వరకు టైం ఉంది కాబట్టి అందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి స్వచ్ఛందంగా ఓటింగ్లో పాల్గొని పెద్ద ఎత్తున ప్రశాంతంగా ఓటింగ్ జరగడానికి సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ, మరి ఎక్కడికి వెళ్ళినా కూడా పొద్దున సింహాచలం తిరుగుతున్నాను, అన్ని వార్డులు, అన్ని గ్రామాలు, అన్ని బూతులు. ప్రజలు పెద్ద ఎత్తున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. ఎక్కువ సీట్లు సాధించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం తథ్యం. అలాగే భీమిలిలో కూడా <clears throat> గతంలో వచ్చిన మెజార్టీ కంటే కూడా ఎక్కువ మెజార్టీ సాధించి తప్పనిసరిగా మళ్ళీ భీమిలి ఎమ్మెల్యే అవ్వటం కూడా తథ్యం. భీమిలిలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసి జగన్ గారికి బహుమతికి ఇస్తామని తెలియజేసుకుంటూ, మరి ఈ ఈ ఎలక్షన్ ప్రచారంలో కానీ గత ఐదు సంవత్సరాల నుంచి కానీ సహకరించినటువంటి ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్తకి, కుటుంబ సభ్యుడికి, నాయకులకి, ప్రజాప్రతినిధులకి, అధికారులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.